ప్రధానమంత్రి ధన్ ధాన్య కృషి యోజనకు కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలపడంపై శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రైతులకు గిట్టుబాటు ధర, విత్తనాలు నిల్వ చేసుకోవడానికి గిడ్డంగులు అందుబాటులోకి వస్తే ఎంతో మేలు జరుగుతుందన్నారు.
దేశవ్యాప్తంగా వంద జిల్లాలను ఎంపిక చేసి ఏటా ఇరవై నాలుగు వేల కోట్లు ఆ జిల్లాలకు వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో నరేంద్ర మోడీ గారు నిన్న కేంద్ర కేబినెట్లో ఆమోదం చేశారు. రైతులు పండించిన పంట ఉందో దానికి మండల స్థాయిలోనే ఒక గిడ్డంగులను ఏర్పాటు చేసి నిల్వ చేసుకునే అవకాశం కల్పించే విధానాన్ని ఈ కార్యక్రమంలో చేపట్టారు. అదేవిధంగా రైతుకు అనేకమైనటువంటి ప్రోత్సాహాలు అందించాలని, అంతేకాకుండా ఈ రైతుకు దీర్ఘకాలిక రుణాలు రైతుకు ఇచ్చి ప్రోత్సహించి రైతాంగాన్ని ఒక ఇంప్రూవ్మెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆ రైతుకు ఈ రుణ సౌకర్యాన్ని కల్పించడం కూడా ఈ కార్యక్రమంలో ప్రధాన ఉద్దేశమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.